నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. మంచి నైపుణ్యంతో జ్యువెలరీ వ్యాపారాలు చేసి కదిరిని రాష్ట్రంలో ఆదర్శంగా నిలపాలని జ్యువెలరీ వ్యాపారస్తులకు ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ పిలుపునిచ్చారు. జ్యువెలరీ సంఘం ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కందికుంటకు ఘనంగా సత్కరించారు.
అన్నా అన్నా కొంచెం అన్నా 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 కొంచెం వెనక్కి వచ్చాను.
ఇట్లా మీ వాళ్ళు వచ్చేసి నాకు అబ్జెక్షన్ చెప్తున్నారు. నిజంగా చేసినాడా లేదంటే లేదు, మేము సర్వే చేసినాము, అందుకు వచ్చినాడు అంటే ఒక పని చేయండి డాక్టర్ గారు, మీరు కూడా దగ్గరుండి పోయి సర్వే చేయించుకోండి అని చెప్పారు. సర్వే చేసుకున్నారు. చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ డాక్టర్ వీళ్ళు ముగ్గురు కూడా నా దగ్గర వచ్చి కూర్చున్నారు. మన దాంట్లో అయితే ఒక మూడున్నర నాలుగు సెంట్ల స్థలం పోయింది. డాక్టర్ గారు కూడా అవునన్నా మేమైతే తీసుకున్నాం, కాకపోతే నేను ఆల్రెడీ బ్యాంక్ లోన్ కూడా పోయినాను. అమ్ముతామంటే ఇంక ఎక్కడో ఒకసారి తెగలేదు. ఆ రోజులు ఏం చేసినట్టే సరే ఆయన ఏమి ఇస్తాడో ఇచ్చేయండి, మీరు ఆ డబ్బులు తీసుకొని మిగతా మిగతా ఏదన్నా ఉంటే నా అకౌంట్లో రాసేసి అకౌంట్ క్లోజ్ చేసి ఆయన్ని నర్సింగ్ హోమ్ కట్టుకోనిండి అని చెప్పినాం. అక్కడికి నర్సింగ్ హోమ్ పూర్తి అయింది. ఆయన ఈ రోజు కూడా మా పట్ల ఎప్పుడు కూడా గౌరవంగానే ఉంటారు డాక్టర్ గారు, ఎందుకంటే ఉపయోగపడినాడు. కానీ దీన్ని వక్ర వక్ర భాష ఏ రకంగా చెప్పినారంటే మళ్ళీ వచ్చినటువంటి ఎన్నికల సందర్భంగా కందికుంట ప్రసాద్ ఆ డాక్టర్ని బెదిరించి నాలుగు సెంట్ల స్థలం పీక్కున్నాడు, లేదంటే నాలుగు సెంట్లకు మళ్ళీ డబ్బులు పీక్కున్నాడు, పోగొట్టుకోండి నా డబ్బులు. ఇది ఒక ఉదాహరణ. మళ్ళీ అదే ఎన్నికల్లో అంటే సంఖ్యలో జనాలు ఎక్కువ, కులం ఎక్కువ ఉంటే వాళ్ళకు ఏదైనా ఒక ఎన్నిక చేయాలని ఆలోచన వస్తే వాళ్ళ బలపం కట్టుకొని ఏ రకంగా దుష్ప్రచారాలు చేయగలరు, విష ప్రచారాలు చేయగలరు అనే దానికి ఉదాహరణ చెప్తాను. తలుపుల పొలంలో డాక్టర్ గారు చేస్తాడు. ఆ డాక్టర్ మామూలు వడ్డారు చేస్తాడు. ఆయన ఎవరో నాకు ఇంతవరకు తెలియదు, నేను ఇంతవరకు మాట్లాడలేదు. పేరు తెలుసు కానీ నేను ఆయన మాట్లాడుకున్న దాఖలాలు కనీసం ఇరవై లక్షల రూపాయలు డబ్బులు తెచ్చుకున్నారు. ఇవన్నీ కూడా మీ పరిస్థితులు ఎందుకు చెప్తానంటే ఇది బయట మనిషిని పంచుకోవడం లేదు. కాబట్టి అపోహ ఉండడానికి ఆస్కారం నేనే ఇచ్చినాను. రాజకీయాల్లో ఉన్నటువంటి నాకు సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితాన్ని ఆర్జించేటువంటి నాకు ఖచ్చితంగా నన్ను నేను తెలియజెప్పుకునేటువంటి వేదిక నేను ఏర్పాటు చేసుకోలేకపోయినా అది నా తప్పే అని తెలియజేస్తున్నాను. అందుకనే ఈ రోజున ఈ వేదిక చిన్న వేదిక అయినా మనసు మీతో మాట్లాడుకోవడానికి నాకు ఓపిక కూడా లేదు. ఈ రోజైనా కూడా ఓపికగా మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ మీరు ఈ ప్రేమాభిమానాలు ఈరోజు నేను ఏం చెప్పినా మీరు ఇదే మూడ్లో ఉన్నారు. ఎందుకంటే ఎన్నికలు మననే రెండు నెలలు అయితే ఖుషిగా ఉంది కాబట్టి. అదే ఒక మూడు నెలలు పోతే మళ్ళీ ఒక లోకల్ బాడీ కౌన్సిలర్ ఎలక్షన్లో యాదవ్ వస్తే ఆ రోజు కొంచెం డిస్టర్బ్ అవుతారు మీరు అక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితులు రీత్యా. ఆ రోజున ఆలోచన విధానం వేరే ఉంటుంది. మీకు సహృదయంతో చెప్తున్నాను, ఒదిగి ఒదిగి చెప్తా ఉన్నా నేను. ఇవన్నీ వాస్తవాలు నేను మాట్లాడుతాను. మాకు ప్రేమ ఉంటుంది ఊరంటే. ఊర్లో ఎప్పుడు కూడా మీరు పది మందికి ఉపాధి కల్పించి రెండు రూపాయలు సంపాదించి పది మందికి మంచోడా చెడ్డోడా ఏ రకంగా ఉంటాడు వ్యాపారస్తు మీద పడతారా పడతారా. కాబట్టి మీకు అందరికీ ఒకటే తెలియజేస్తాను, మా ప్రభుత్వం కావచ్చు, నేను కావచ్చు, ఎప్పుడు కూడా వ్యాపారస్తులకి చేదోడు వాదోడుగా ఉండేటువంటి వాళ్ళమే కానీ మీ కష్టం వస్తే మా మనసులో గుండెల్లో పెట్టుకొని మీ కష్టాన్ని తీర్చాలనే ప్రయత్నం చేసే ఒక మనిషి జీవితంలో నా సహజ గుణానికి భిన్నంగా ఒక రోజు మీతో నటించగలను, రెండు రోజులు మీతో నటించగలను, మూడు రోజులు మీతో నటించగలను. అది మహానటులైనా కూడా కెమెరా ముందు తప్పితే పక్కకు పోతే నటించలేడు. కానీ మూడు రోజులు నిజంగా రాజకీయాల కోసం నటించగలను. కానీ ఇరవై రెండేళ్ళు ఇరవై మూడేళ్ళు మీతో నటించలేదనేది వాస్తవం అని కూడా మీరు గ్రహించుకోమని చెప్తాను. ఎందుకంటే అట్లా నటిస్తే మెంటల్ అయిపోతాం మనుషులు మన భిన్న రూపానికి వ్యతిరేకంగా. అంటే వాస్తవానికి భిన్నంగా మేము ఆలోచన చేసేటువంటి వ్యక్తులము. ఎప్పుడు కూడా వ్యాపార వర్గాలు ఊర్లో వ్యాపార వర్గాలకు ఇబ్బంది రాకుండా మేము వాళ్ళది మంచి చెడులు మేము చూడాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి వ్యక్తులుగానే మేము ఎప్పుడు కూడా ఆలోచన చేస్తామని కూడా నా వ్యక్తిగతంగా నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా ప్రతిసారి కూడా ఏదో ఒక లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కూడా వస్తుంటాయి మీ దగ్గర. కొన్నిసార్లు అనవసరంగా ఏదో ఒకటి పెట్టేసి వసూలు చేసుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. There is no hard and fast. ఈ రకంగానే చేయాలి అనేది ఒక విధి విధానం లేనటువంటి విచిత్రమైనటువంటి వ్యవహారం ఎక్కడైనా ఉందంటే ఈ భారతదేశంలో షరాబు వ్యాపారం అంటే బంగారు వస్తువుల దగ్గర మాత్రమే వస్తుంది. ఏంటంటే పాపం ఎవడో వస్తాడు, ఇంత అన్నా అంటాడు, ఇది కొనుక్కున్నాడు అంటాడు, దానికి లెక్క ఉండదు, బొక్క ఉండదు. ఇప్పుడు మామూలుగా బెదిరించి వసూలు చేసుకోవడమే, దానికి ఏదో మధ్యలో పంచాయతీ చేసుకుంటారు, ఎక్కడ ఒకరు చేస్తారు. కానీ మీ అందరికీ కూడా ఈ బెదిరించి నేను కోరుతా ఉండేది ఏంటంటే తెలిసి కానీ తెలియక కానీ ఇటువంటి వ్యవహారాలు ఏమి పోవద్దు అని చెప్పేసి నేను కోరుతాను. దానికి సవా లక్ష కథలు పుడతారు. పాపం మా కృష్ణమూర్తి ఒకసారి అబ్బాయి ఉండే ప్రయత్నం కూడా చేశారు, కానీ ఆయనకి సంబంధం లేదు. మళ్ళీ ఏదో వచ్చేసి ఆయన చేతులు ఆలోచించి వచ్చి ఆ రోజు ఆయన ఉన్నారు, ఇప్పుడు ఆ రోజు వచ్చేసి కూడా అన్నారు. అంటే ఇటువంటి అమూల్యమైన కూడా చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మీరు మరింత అప్రమత్తంగా ఉండాలనేటువంటి బాధ్యత వ్యాపార వ్యాపార ఉందని మరవదని చెప్పి కూడా ఈ సందర్భంగా.
తెలియజేస్తాను. మా వంతుగా మేము ఎప్పుడు అధికారంలో ఉన్నా, అధికారంలో లేకపోయినా, పదవిలో ఉన్నా, పదవులు లేకపోయినా మీ కష్టం వచ్చినప్పుడల్లా మా వంతుగా సాయం పడాలా, మాట సాయం చేయాలా, లేదంటే అవసరమైతే మీ తరపున నిలబడి మీ కష్టాన్ని తీర్చేటువంటి పరిస్థితుల్లో మేము పనిచేయాలని తపనతో మీకు ఎప్పుడు కూడా ఉంటాను. కాకపోతే మిస్కాన్సెప్షన్ పెట్టుకోవద్దండి, మళ్ళీ అన్డ్యూ అడ్వాంటేజ్ కూడా తీసుకోవద్దండి. అపోహ ఏమున్నా నిజమున్నా కూడా అబద్ధం చెప్పినా కానీ నిజమని నమ్మేస్తారని అనుకోవద్దండి. ఒకసారి చెప్పదు, ఒకసారి అపోహ పడదు, రెండోసారి వాస్తవం బాగుండాలి. ఎందుకంటే వ్యాపారంలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా మీరు మారేటువంటి పరిస్థితుల్లో కూడా ఉండకపోవచ్చు. ఆర్థిక వ్యాపారంలో కావచ్చు, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి కస్టమర్లు కోరుతా. దీని మీద కొద్దిగా మీరు కూడా హోంవర్క్ చేయండి. ఎప్పుడో ఒక మీటింగ్ పెట్టుకొని అంతా డబ్బులు ఉండేవాళ్ళు, బంగారు ఉండేవాళ్ళే, భూ తినేసి వెళ్ళిపోతుంది. మీ వ్యాపారంలో మళ్ళీ మీ బిడ్డలు ఈ వ్యాపారంలోకి వచ్చినప్పుడు మీరు పడే కష్టాలు వాళ్ళు పడకూడదనే ఆలోచనతో పనిచేయండి. ఆ రకంగానే భవిష్యత్తును గురించి ఆలోచన పెట్టుకోండి. ప్రభుత్వాలు ఎప్పుడు కూడా మిమ్మల్ని ఎప్పుడు వేరే రకంగా చూడవు. ఆదాయ వనరులు సమకూర్చే సమకూర్చేటువంటి వ్యాపారస్తులు మీరు. మీ దగ్గర నుంచి నాలుగు రూపాయలు ఈ సమాజానికి వస్తా ఉన్నాయి, మీ దగ్గర నుంచి నలుగురికి ఉపాధి కలుగుతా ఉంది. మీరు బాగుండాలని కోరుకోవడంలో ఏ ప్రభుత్వం వచ్చినా పార్టీల భద్రత, సామాజిక భద్రత కానీ వ్యాపార భద్రత కానీ ఉండే రకంగా మీరు ఏదైనా ఆలోచన చేస్తే ఖచ్చితంగా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా లేదు ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా మేము చేసేటువంటి చట్టాలకైనా ఏ ప్రభు ఏ పార్టీ అయినా మా ప్రతిపక్ష పార్టీలైనా కూడా ఖచ్చితంగా మద్దతు తెలిపేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి దాన్ని మీరు వాడుకోమని చెప్పేసి సరైన దిశలో తీసుకోమని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా హితవు పలుకుతున్నా ఈ వేదిక మీద నుంచి. అంతేకాకుండా మీరందరూ కూడా
మీరు అంటే ఎంత అభిమానము ఈరోజు ఇక్కడ వచ్చిన వాళ్ళందరినీ చూస్తే మాకే ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఒక సీట్ కూడా లేదు, అంతమంది వచ్చారు. మా జ్యువెలరీ మీటింగ్లో ఫస్ట్ టైం ఇంతమంది గ్యాదర్ కావడము. కాబట్టి అంతా మీ నుంచే. అన్న, మీకు ఒక చిరు సన్మానం, మా అందరి తరపు నుంచి చిరు సన్మానం దయచేసి మీరు స్వీకరించాలని కోరుచున్నాను.
తర్వాత మొట్టమొదటిసారిగా నాకు కూడా ఎప్పటి నుంచో వ్యాపారస్తులందరితో కలిసి మాట్లాడాలనే ఒక ఆలోచన ఉండేది. అందులో భాగంగా ఒక పార్ట్ గేమ్గా పార్ట్ పేమెంట్ అనుకుంటా ఇది కేవలం స్వర్ణకారులు, జ్యువెలర్స్ అసోసియేషను వాళ్ళ ఇద్దరు కలిసి ఏర్పాటు చేసినటువంటి ఈ ఆత్మీయ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు గౌరవనీయులు మట్టా చెన్నరాయశెట్టి గారికి, అదే రకంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు శంకరన్న గారికి, అదేవిధంగా సోదరులు నాసర్ గారికి, శంకర్ నారాయణ గారికి, సోదరులు శ్రీనివాసన్ గారికి, జాకీర్ గారికి, మూర్తి గారికి, చేసినటువంటి స్వర్ణకారుల సంఘము, జ్యువెలర్స్ అసోసియేషన్ సభ్యులకి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు కూడా. మొన్న ఎన్నికల్లో బాగా సహాయం చేసినారు అందరూ, ఎప్పటికి కూడా మర్చిపోం. మామూలుగా రాజకీయాల్లో మీరు ఒకసారి గమనిస్తే నేను దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి మిమ్మల్ని చూస్తూ ఉన్నాను. ఒక్కొక్క ఎన్నికప్పుడు ఒక్కొక్క రకంగా పరిస్థితులు వస్తుంటాయి, ఒక్కొక్క ఎన్నికలప్పుడు ఒక్కొక్క రకంగా వర్తక వాణిజ్య వ్యాపారస్తులు ఆలోచన ఉంటుంది. కొన్నిసార్లు ప్రభుత్వం పనిచేసినటువంటి పనితీరు విధానం మీద, అప్పట్లో ఎమ్మెల్యేగా మేము ఇప్పుడు ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, నేను పనిచేసే విధానం మీద, అదే రకంగా వచ్చే ఎన్నికల్లో మళ్ళీ ఈ ఐదేళ్ల కాలం పాటు ఈ ప్రభుత్వం పనితీరు మీద, తీసుకునేటువంటి విధి విధానాల మీద, అదే రకంగా శాంతి భద్రతల విషయంలో ప్రభుత్వం వ్యవహరించే తీరు, స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వం వ్యవహరించేటువంటి తీరు, మళ్ళీ మీ ప్రాంతంలో ఉన్నటువంటి మా నాయకులు పనిచేసేటువంటి తీరుతెన్నులు, ఇవన్నీ కలిసి కూడా మీ ఆలోచన విధానాన్ని ప్రతిబింబిస్తూనే వస్తూ ఉంటాయి. అట్లని చెప్పేసి మనం ఎప్పుడు కూడా ఒకరికొకరు ఎప్పుడు వ్యక్తిగత వైషమ్యాలు ఎప్పుడు పెట్టుకోవాలి. ప్రత్యేకించి వ్యాపార వర్గాల వెన్నుదన్ను ఎప్పుడు కూడా ఒక నాయకుడికి ఉందంటే ఆ నాయకుడు బాగా పనిచేస్తున్నాడు, తొందరగా నమ్మరు. మీరు బంగారాన్ని నమ్మరు, నాయకులు ఏం నమ్ముతారు, నమ్మరు. కాబట్టి మీ నమ్మకాన్ని చూరగొనేటువంటి నాయకుడు ఎవరైనా ఉంటే ఆ నాయకుడికి మంచి భవిష్యత్తు ఉంటుందని బలంగా నేను నమ్ముతాను. అందుకని ఎప్పుడు కూడా మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలనే ఆలోచనతోనే మేము ఉంటాం. చాలాసార్లు గోబెల్స్ క్యాంపెయిన్ చేస్తూ ఉంటారు. ఇక మా విషయంలో అయితే నేను చెప్పదలుచుకున్నా ఇప్పుడు కొన్ని మీరు కూడా అర్థం చేసుకోవాలి. నాకు ఒక వేదిక ఇచ్చినారు, ఇన్ని రోజుల తర్వాత నాకు చాలా రోజులతో కోరిక ఉంది. ఎందుకనో కానీ వ్యాపారస్తుల దగ్గర నన్ను నేను ఆవిష్కరించుకోవడంలో కొద్దిగా దూరంగా ఉన్నాను, సఫలం కాలేదనే ఆలోచన నాకు ఎప్పుడు కూడా ఉంటా వస్తాను. దీనికి రెండు మూడు ఉదాహరణలు చెప్తాను. మొదటిసారిగా ఎమ్మెల్యే అయిన తర్వాత కదిరిలో సైదాపురం ఆంజనేయ స్వామి గుడి ముందర ఓ తొంభై ఎనిమిది సెంట్ల స్థలం తీసుకున్నాను. వెంకటరమణారెడ్డి అయ్యవారు, వెంకటనారాయణ అన్న, ఇంకొక ఆయన, వీళ్ళంతా కలిసి ఆ రోజు వీళ్ళందరూ కలిసి ఏం చేసినారంటే ప్లాట్లు వేసి అమ్మినారు. ఇది మనందరికి పనికొచ్చే సబ్జెక్ట్ కాబట్టి చెప్తాను. అమ్మిన తర్వాత మళ్ళీ మధ్యలో ఒక రోజున ఒక డాక్టర్ గారు నర్సింగ్ హోమ్ కడుతున్నారు అక్కడ. ఈ నర్సింగ్ హోమ్ కట్టే క్రమంలో మా వాళ్ళు పోయేసి అబ్జెక్షన్ చెప్పినారు, మీరు మా భూమిలోకి వచ్చినారు, ఎక్కువ భాగము ఆక్రమించుకున్నారని చెప్పేసి. ఆయన నిజంగా చేసినాడా లేదంటే లేదు, మేము సర్వే చేసినాము, అందుకు వచ్చినాడంటే ఒక పని చేయండి డాక్టర్ గారు, మీరు కూడా దగ్గరుండి పోయి సర్వే చేయించుకోండి అని చెప్పారు. సర్వే చేసుకున్నారు. చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ డాక్టర్ వీళ్ళు ముగ్గురు కూడా నా దగ్గర వచ్చి కూర్చున్నారు.
మన దాంట్లో అయితే ఒక మూడున్నర నాలుగు సెంట్ల స్థలం పోయి నర్సింగ్ హోమ్ కట్టే దాంట్లో ప్లాన్ శాంక్షన్ చేయించుకున్నా, దాన్ని ఎన్నికి పోలేను, నేను ఇంత డబ్బులు ఇవ్వలేను అంటే మా వాళ్ళు వచ్చేసి ఇంత డబ్బులు ఇవ్వలేనంటే ఎట్లా, మేము ఈ రేటుకి అమ్ముతామని చెప్పారు. అమ్ముతామంటే ఇంకా ఎక్కడో ఒకసారి తెగలేదు. ఆ రోజులు ఏం చేసినంటే సరే ఆయన ఏమి ఇస్తాడో ఇచ్చేయండి, మీరు ఆ డబ్బు తీసుకొని మిగతా మిగతాది ఏదన్నా ఉంటే నా అకౌంట్లో రాసేసి అకౌంట్ క్లోజ్ చేసి ఆయన్ని నర్సింగ్ హోమ్ కట్టుకొని అని చెప్పినాం. అక్కడికి నర్సింగ్ హోమ్ పూర్తి అయింది. ఆయన ఈ రోజు కూడా మా పట్ల ఎప్పుడు కూడా గౌరవంగానే ఉంటాడు డాక్టర్ గారు, ఎందుకంటే ఉపయోగపడినాడు. కానీ దీన్ని వక్ర వక్ర భాషను ఏ రకంగా చెప్పినారంటే మళ్ళీ వచ్చినటువంటి ఎన్నికల సందర్భంగా కందికుంట ప్రసాద్ ఆ డాక్టర్ని బెదిరించి నాలుగు సెంట్ల స్థలం పీక్కున్నాడు, లేదంటే నాలుగు సెంట్లకు మళ్ళీ డబ్బులు పీక్కున్నాడు అని పోగొట్టుకోవడానికి నా డబ్బులు. ఇది ఒక ఉదాహరణ. మళ్ళీ అదే ఎన్నికల్లో అంటే సంఖ్యలో జనాలు ఎక్కువ, ఒక కులం ఎక్కువ ఉంటే వాళ్ళకు ఏదన్నా ఒక ఎన్నిక చేయాలనే ఆలోచన వస్తే వాళ్ళు బలపం కట్టుకొని ఏ రకంగా దుష్ప్రచారాలు చేయగలరు, విష ప్రచారం చేయగలరు అనే దానికి ఉదాహరణ చెప్తున్నాను. తలుపుల మండలంలో ఒక డాక్టర్ పేరు చెప్పినాడు. ఆ డాక్టర్ మామూలు వడ్డీ వ్యాపారం చేస్తాను. ఆయన ఎవరో నాకు ఇంతవరకు తెలియదు, నేను ఇంతవరకు మాట్లాడలేదు, పేరు తెలుసు కానీ నేను ఆయన మాట్లాడుకున్న దాఖలాలు కానీ కనీసం ఎదురుకొస్తే నేను ఈ రోజు కూడా గుర్తుపట్టను ఆయన. ఆయన పేరు చెప్తూ ఫోన్ చేసి ఆయన బెదిరించి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు డబ్బులు తెచ్చుకున్నారని చెప్పేసి. ఇవన్నీ కూడా మీకు మనసు ఇప్పుడు ఎందుకు చెప్తానంటే ఇరవై ఏళ్ళు అయిపోయింది, ఇంక దాచిపెట్టుకుని కూడా ఏం లేదు. మళ్ళీ తదుపరి చూసుకుంటేనే నా దగ్గర తప్పు ఉందిరా, నేను మనసు ఇప్పి ఎప్పుడు మా వాళ్ళతో ఎవరితో కూడా వ్యాపారస్తులతో మాట్లాడడం లేదు, మా ఊర్లో ఉన్నటువంటి పెద్ద మనుషులతో మనసు ఇప్పి పంచుకోవడం లేదు, కాబట్టి అపోహ ఉండడానికి కూడా ఆస్కారం నేనే ఇచ్చినాను. రాజకీయాల్లో ఉన్నటువంటి నాకు సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితాన్ని ఆశించేటువంటి నాకు ఖచ్చితంగా నన్ను నేను తెలియజెప్పుకునేటువంటి వేదిక అనేది నేను ఏర్పాటు చేసుకోలేకపోయినా ఇది నా తప్పే అని చెప్పేసి గ్రహించుకున్నాను. అందుకనే ఈ రోజున ఈ వేదిక చిన్న వేదిక అయినా మనసిప్పి మీద మాట్లాడుకోవడానికి నాకు ఓపిక కూడా లేదు. ఈరోజు అయినా కూడా ఓపికగా మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే మళ్ళీ ఇట్లా మీరు ఈ ప్రేమాభిమానాలు ఈరోజు నేనేం చెప్పినా మీరు ఇనే మూడ్లో ఉన్నారు. ఎందుకంటే ఎన్నికలు మొన్ననే రెండు నెలలు అయింది, ఫ్రెష్గా ఉంది కాబట్టి. అదే ఒక మూడు నెలలు పోతే మళ్ళీ ఒక లోకల్ బాడీ కౌన్సిలర్ ఎలక్షన్లో యాదవ్ వస్తే ఆ రోజు కొంచెం డిస్టర్బ్ అవుతారు మీరు ఆడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితుల రీత్యా. ఆ రోజున ఆలోచన విధానం వేరే ఉంటుంది. మీకు సహృదయంతో చెప్తున్నా నేను, ఒదిగి ఒదిగి చెప్తా ఉన్నా నేను. ఇవన్నీ వాస్తవాలు నేను మాట్లాడతాను. మాకు ప్రేమ ఉంటుంది ఊరంటే. ఊర్లో ఎప్పుడు కూడా మీరు పది మందికి ఉపాధి కల్పించి రెండు రూపాయలు సంపాదించి పది మందికి ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితికి కావచ్చు, ఆర్థిక విధానాలకు కావచ్చు ఒక మార్గదర్శకులుగా ఉండేటువంటి పరిస్థితి. గ్రామీణ ప్రాంతంలో మామూలుగా ఈ రకమైన ఏమైనా బండవాళ్ళు అంటే బంగారం గొడవలు అడిగితే కరెక్ట్గా చెప్తారంటే ఒక లెక్క ఉంటుంది పాతకాలం నుంచి కూడా అది. కాబట్టి మీ దగ్గర లెక్క సరి చేసుకోవాలని చెప్తాడు నేను.
మంచోడా చెడ్డోడా, ఏ రకంగా ఉంటాడు, వ్యాపారస్తుల మీద పడతారా పడరా అని. కాబట్టి మీకు అందరికీ ఒకటే తెలియజేస్తాను, మా ప్రభుత్వం కావచ్చు, నేను కావచ్చు, ఎప్పుడు కూడా వ్యాపారస్తులకి చేదోడు వాదోడుగా ఉండేటువంటి వాళ్ళమే కానీ మీ కష్టం వస్తే మా మనసులో గుండెల్లో పెట్టుకొని మీ కష్టాన్ని తీర్చాలనే ప్రయత్నం చేసేవాళ్ళే కానీ మా నుంచి కష్టాలు ఇవ్వాలనే ఆలోచనతో మాత్రం రాజకీయాల్లో లేమనేది వాస్తవం అని గ్రహించుకోమంటాను ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ కూడా. వాళ్ళు నమ్మొద్దండి. ఒక మనిషి జీవితంలో నా సహజ గుణానికి భిన్నంగా ఒక రోజు మీతో నటించగలను, రెండు రోజులు మీతో నటించగలను, మూడు రోజులు మీతో నటించగలను. అది మహానటులైనా కూడా కెమెరా ముందు తప్పితే పక్కకు పోతే నటించలేడు. కానీ మూడు రోజులు నిజంగా రాజకీయాల కోసం నటించగలను. కానీ ఇరవై రెండేళ్ళు ఇరవై మూడేళ్ళు మీతో నటించలేదనేది వాస్తవం అని కూడా మీరు గ్రహించుకోమని చెప్తాను. ఎందుకంటే అట్లా నటిస్తే మెంటల్ అయిపోతాం మనుషులు మన భిన్న రూపానికి వ్యతిరేకంగా. అంటే వాస్తవానికి దగ్గరగానే మేము ఆలోచన చేసేటువంటి వ్యక్తులము. ఎప్పుడు కూడా వ్యాపార వర్గాలు ఊర్లో వ్యాపార వర్గాలకు ఇబ్బంది రాకుండా మేము దా వాళ్ళని మంచి చెడులు మేము చూడాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి వ్యక్తులుగానే మేము ఎప్పుడు కూడా ఆలోచన చేస్తామనేది కూడా నా వ్యక్తిగతంగా నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ప్రతిసారి కూడా ఏదో ఒక లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కూడా వస్తుంటాయి మీ దగ్గర. కొన్నిసార్లు అనవసరంగా ఏదో ఒకటి పెట్టేసి వసూలు చేసుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. There is no hard and fast rule. ఈ రకంగానే చెయ్యాలా అనేది ఒక విధి విధానం లేనటువంటి విచి విచిత్రమైనటువంటి వ్యవహారం ఎక్కడైనా ఉందంటే ఈ భారతదేశంలో షరాబు వ్యాపారం అంటే బంగారు వర్తకుల దగ్గర మాత్రమే వస్తుంది. ఏంటంటే పాపం ఎవడో వస్తాడు, ఇంత అమ్మినా అంటాడు, ఇంత కొనుక్కున్నాడు అంటాడు, దానికి లెక్క ఉండదు బొక్క ఉండదు. మామూలుగా బెదిరించి వసూలు చేసుకోవడమే, దానికి ఏదో మధ్యలో పంచాయతీ చేసుకుంటారు, ఎక్కడో ఒక చోట చేస్తారు. కానీ మీ అందరికి కూడా ఈ వేదిక మీద నుంచి కోరుతా ఉండేది ఏమంటే, తెలిసి కానీ తెలియక కానీ ఇటువంటి వ్యవహారాలు లేక పోవద్దు అని చెప్పేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఊరి గౌరవం కూడా మీ చేతుల్లో ఉంటుంది. ఒకరు ఇద్దరు చేసేటువంటి తప్పులు, ఒక ఒక వ్యాపారస్తుడు హత్యగా వింపబడినాడు మీ దాంట్లో ఒకడు బంగారు వ్యాపారస్తుడు, ఇంతవరకు అతీగతి లేదు, దానికి సవా లక్ష రంగులు పూస్తూ ఉంటారు. పాపం మా కృష్ణమూర్తి అన్నకే ఒకసారి అపవాదు చుట్టే ప్రయత్నం కూడా చేసినారు, కానీ ఆయన కూడా ఏం సంబంధం లేదు. మళ్ళీ ఏదో వచ్చేసి ఆయన కూడా ఏదో అది ఇది అని చెప్తే ఆ రోజు ఆయన వచ్చి నా దగ్గర ఇది ఉంది ఆ పిల్ల ఉంది అని చెప్పేసి కూడా మాట్లాడినాడు. అంటే ఇటువంటి అభూత కల్పనలన్నీ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో మీరు మరింత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి బాధ్యత వ్యాపార శరాబ్ వ్యాపారస్తుల మీద ఉందనేది మరవద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.
అందరికీ వందనాలు సమర్పించుకుంటున్నాను. తర్వాత మన అసోసియేషన్ మొట్టమొదటి నుంచి ఏదైనా కార్యక్రమం అనుకుంటే చాలా చక్కగా నిర్వర్తిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు కూడా ఇక్కడ హాజరైన సభ్యులందరినీ చూస్తే అర్థమైపోతుంది ఎంతమంది వచ్చినారు. అందరూ మొత్తము అందరూ వచ్చినారు. కాబట్టి ఇదే ఐక్యత మనకు ఎప్పుడు కానీ మనము ఉండి మనము ఈ ఎమ్మెల్యే గారికి తోడు వెన్నెముకగా ఉండి వారికి సహాయపడవలసిందిగా నేను మిమ్మల్ని అందరినీ అసోసియేషన్ తరఫున కోరుకుంటున్నాను. తర్వాత ఈ కార్యక్రమానికి అడ అడగగానే ఆయన సమ్మతి తెలిపినటువంటి శ్రీ ఎమ్మెల్యే శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారికి నా నమస్కారాలు. మన అసోసియేషన్ తరఫున వారికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా సాగు జరుపుకుందామని నేను ఆశిస్తున్నాను.